ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సారథ్యంలో రూరల్లోని 26 డివిజన్లో 27 కోట్లతో 240 అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. 24వ తేదీన ఒకే రోజు ఏకకాలంలో అన్ని పనులకు శంకుస్థాపన చేస్తామని అన్నారు. కూటమి నాయకులు స్థానిక ప్రజలతో శంకుస్థాపనలు చేయనున్నామన్నారు. 60 రోజుల్లో అన్ని పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవం చేస్తామన్నారు. రూరల్ ప్రజల పక్షాన ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, జిల్లా నేతలకు ధన్యవాదాలు తెలిపారు.
స్టార్ట్ చేసేద్దాం అయితే. ఓకేనా? అందరికీ నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరొక అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టబోతున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్రెడ్డి గారిని నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు ఒక నమ్మకంతో, ఒక భరోసాతో అత్యంత భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించిన నేపథ్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి లక్ష్యంగా నిరంతరం కూడా పనిచేస్తున్నాం. ఈ 19 నెలల కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆశీస్సులతో దాదాపు 340 కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులు జరిగినాయి. ఇంకా కూడా కొన్ని జరుగుతున్నాయి. ఏదైతే గత మే నెలలో 42 కోట్ల రూపాయలతో 339 పనులని గత మే నెలలో 42 కోట్ల రూపాయలతో 339 పనుల్ని శంకుస్థాపన చేయించి 60 రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారం శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత మే నెలలో ఒకే రోజు కూడా ఆ 42 కోట్లు 339 పనులు ప్రజల చేత, అదేవిధంగా కూటమి నాయకులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల చేత ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా ఒక చారిత్రాత్మక ఘట్టం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత మే నెలలో జరిగింది. అదే స్ఫూర్తితో ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరొక అభివృద్ధి జాతరకు శ్రీకారం చుట్టబోతున్నాం. 24వ తేదీ రేపు శనివారం 24వ తారీఖు ఉదయం 8:34 నిమిషాలకు 24వ తారీఖు వచ్చే శనివారం ఉదయం 8:34 నిమిషాలకు ప్రజల చేత 27 కోట్ల రూపాయలతో 240 పనులు, 27 కోట్ల రూపాయలతో 240 పనులు ఒకే రోజు ఒకే ముహూర్తానికి ప్రజల చేత శంకుస్థాపన చేస్తున్నాం. ఆ కార్యక్రమాలు కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులే ముఖ్య అతిథులుగా ప్రజల చేత ఎక్కడికక్కడ ఈ 240 వర్కులు అర్బన్లో ఉన్న 26 డివిజన్లో కూడా ఈ 240 వర్కులు జరుగుతాయి. ఎక్కడికక్కడ మా పార్టీ తెలుగుదేశం పార్టీ కానీ, కూటమి నాయకులు జనసేన, బీజేపీ నాయకులు కానీ ప్రజలందరినీ కూడా స్థానికంగా ఎక్కడ వర్కు జరుగుతుంటే అక్కడ స్థానికంగా ఉన్న ప్రజల్ని భాగస్వాములు చేస్తూ వారి చేత వచ్చే శనివారం 24వ తారీఖు ఉదయం 8:34 నిమిషాలకి ఈ బృహత్తర కార్యక్రమం మరొక అభివృద్ధి జాతర నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే 340 కోట్ల రూపాయలతో ఇప్పుడు దాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు పూర్తయినాయి, కొన్ని జరుగుతున్నాయో అవి కాక ఈరోజు రేపు 24వ తారీఖున మరొక 27 కోట్ల రూపాయలతో కూడా అభివృద్ధి జాతరని నిర్వహించబోతున్నాం. అదేవిధంగా ఈ అభివృద్ధి జాతర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువనేత గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆశీస్సులతో శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబోతున్నాం. అదేవిధంగా ఇన్ని అభివృద్ధి పనులకు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న ఈ అభివృద్ధి పనులకు సహకరించిన గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఫరూక్ గారికి, జిల్లా మంత్రివర్యులు
ఎన్ని కోట్ల అభివృద్ధి పనులు చేశారు సార్? ప్రభుత్వ సహకారం ఏ విధంగా అంటే నిధుల
సార్ 340 కోట్ల రూపాయలతో ఇప్పటి వరకు ప్రభుత్వ పరంగా అభివృద్ధి పనులు చేశాం సార్. దాంట్లో అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి. Municipal corporation, NUDA, Panchayati Raj, R&B, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ, అన్ని డిపార్ట్మెంట్లు కలిపి ఇప్పటిదాకా 340 కోట్ల రూపాయల పనులు చేశాం. అవి కాకుండా ఈ 27 కోట్ల రూపాయల పనులు రేపు జరగబోతున్నాయి 24 తారీఖు.
నిధుల విడుదల విషయంలో ప్రభుత్వ సహకారం ఏ విధంగా?
సార్, నిధుల విడుదల విషయంలో ప్రభుత్వ సహకారం ఉంది కాబట్టే మనం ఇన్ని కోట్ల రూపాయలతో ఈ పనులు చేస్తున్నాం సార్. బాగా ఇబ్బందులు బాగుంది అన్న ఎవరన్నా? Right, thank you.